శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. దేవాలయాదులో అర్చనాదులు చేయుటలో ఏవైనా లోపములు వస్తే అట్టి లోపాలు చేసిన వాడు ప్రాయశ్చిత్తం చెయ్యాలి. పూజాలోపం కలిగితే 108 పర్యాయాలు జపం చేసి రెట్టింపు పూజ చెయ్యాలి. పంచోపనిషన్మంత్రములతో హోమం చేసి బ్రాహ్మణ భోజనం చేయించాలి. సూతిక కలవారు కానీ అంత్యజులు కానీ రజస్సులు కానీ దేవుని స్పృశిస్తే 100 పర్యాయాలు జపం చేసి పంచోపనిష మంత్రంతో పూజ రెట్టింపు అభిషేకం చెయ్యాలి. హోమం నందు లోపముంటే బ్రాహ్మణ భోజనం, హోమస్నానం, అర్చనం చెయ్యాలి. హోమద్రవ్యం ఎలుకలు మొదలగు వాటిచే భక్షించబడితే కీటకాలతో కూడినను ఆ భాగాన్ని వదిలేసి మిగిలిన దాన్ని జలంతో ప్రోక్షించి దేవాది పూజ చెయ్యాలి. అంకురార్పణం భిన్నమైన చిన్నమైన దాన్ని వదిలేయాలి. ఆ అంకురార్పణ పాత్ర అస్పృశ్యులచే స్పృశించబడితే దాన్ని మరొక పాత్రలో ఉంచి సమర్పించాలి. పూజాకాలమందు దేవమానుష విఘ్నాలు తొలగించుటకు మంత్రద్రవ్యాది వ్యత్యాసం కలిగినప్పుడు మూలమంత్రాన్ని జపించి మరలా జపం చెయ్యాలి. దేవాలయం నందలి కుంభం నష్టమైనప్పుడు శతవార జపం, దేవతా ప్రతిమ చేతి నుండి జారి పడిపోతే ఉపవాసం చేసి 100 హోమాలు చేస్తే శుభమగను. పాపం చేసి పశ్చాత్తాపం చెందువానికి హరినామస్మరణమే పరమ ప్రాయశ్చిత్తం. చాంద్రాయణం, పరాకం, ప్రాజాపత్యం పాపములను తొలగించను. సూర్య శివ శక్తి విష్ణు మంత్రముల జపం కూడా పాపములను నశింపచేయును. గాయత్రి ప్రణవ స్తోత్ర మంత్రముల జపం కూడా పాప వినాశకం. సూర్య శివ శక్తి విష్ణువుల కకారంతో ప్రారంభమై రా బీజంతో కూడినవి రాది ఆది రాంత మంత్రములను ఒక్కొక్కటి కోట్యధిక ఫలమిచ్చును. ఓం హ్రీంలతో ప్రారంభమైన నమః అంతమునందుండు చతుర్థ్యంత మంత్రములను సర్వకామప్రదములు. నృసింహ ద్వాదశాక్షరి అష్టాక్షరి మంత్రముల జపం పాప సమూహములను నశింపచేయును. అగ్నిపురాణం చదివినా విన్నా సకల పాపములు తొలగిపోవును. ద్వివిద్యారూపుడైన విష్ణువు అగ్నిరూపుడుగాను పరమాత్మగాను దేవతల ముఖంగాను సర్వవేద్యములందు గానం చేయబడను. ప్రవృత్తి మార్గమందు నివృత్తి మార్గమందు పూజించబడిన వాడైన విష్ణువు యొక్క హవనం, ధ్యానం, అర్చనం, జపం, స్తుతి, నమస్కారం చేసిన శరీరం నందలి సకల పాపములు తొలగించును. 10 విధాలైన స్వర్ణదానములు, ద్వాదశ విధ ధాన్య దానములు, తులాపురుష దానము మొదలైన షోడశ మహాదానాలు, అన్నదానాలు ఇవి సర్వపాపాలను తొలగించును. తిథివార నక్షత్ర సంక్రమణ యోగ మన్వంతర ఆరంభాది కాలములందు సూర్య శివ శక్తి శ్రీ మహావిష్ణు వ్రతాదులు పాపనాశకములు. గంగా, గయా, ప్రయాగ, కాశీ, అయోధ్య, అవంతి, కురుక్షేత్రం, పుష్కరం, నైమిషం, పురుషోత్తముడు, సాలగ్రామం, ప్రభాసం ఈ తీర్థములన్నీ సర్వపాప వినాశకములు. నేనే జ్యోతిరూపమైన పరబ్రహ్మను అను ధ్యానం సకల పాప వినాశకం. బ్రహ్మపురాణం, అగ్నిపురాణం, బ్రహ్మ విష్ణు మహేశ్వరుల అవతారముల పూజ, దేవతా ప్రతిష్ఠ, ప్రతిమాదులు, జ్యోతిశాస్త్ర పురాణములు, స్మృతులు, తపస్సు, వ్రతములు, అర్థశాస్త్రం, సృష్టితత్వం, ఆయుర్వేద ధనుర్వేదములు, శిక్ష, ఛందస్సు, వ్యాకరణం, నిరుక్తం, అభిధానం, కల్పం, న్యాయం, మీమాంస ఇంకా ఇతరమైన అన్ని విద్యలు హరియే. ఒకే విష్ణువు వ్యక్తావ్యక్త రూపాలలో ఉన్నాడు. అతని వల్లనే ఈ జగము జనించి అతని యందే ఉన్నదని తెలుసుకున్న వాని చూడగానే పాపములన్నీ నశించును. శ్రీ మహావిష్ణువే అష్టాదశ విద్యారూపుడు, సూక్ష్మస్థూల స్వరూపుడు, అపరుడు, జ్యోతిరూపుడు, అక్షర పరబ్రహ్మం, నిర్మలుడు. ఓం శాంతి శాంతి శాంతి.